పిల్లల పెళ్లి సంబంధం కుదర్చాలంటే చాలు ఆలస్యం అయిపోతుంది. తల్లిదండ్రులు పెద్దలు పడిన శ్రమ వృధా అవుతోంది. పెళ్లీడుకొచ్చిన పిల్లల వయస్సు పెరుగుతోంది. మరోపక్క పెద్దల వయస్సు పెరిగి తగిన సంబంధం వెతకలేక తిరిగి తిరిగి అలసిపోతున్నారు. కొందరైతే పెళ్లి కాకుండా బ్రహ్మచారులుగా మిగిలిపోతున్నారు. అందుచేతనే ద్విజులకు అందుబాటులో శ్రమ లేకుండా తక్కువ ఖర్చుతో ఇంటి వద్దే ఉండి సంబంధం కుదుర్చుకొనుటకు ఇదొక మంచి అవకాశం. సరైన ఈడు జోడు సంబంధం కోసం సంప్రదించండి, సంబంధం కుదుర్చుకోండి. ద్విజ పరివార్ సంబంధ వేదికలు యువతీ యువకుల వివరాలను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కింద స్క్రీన్పై కనిపించే నంబర్ని సంప్రదించండి.
నంది హారతి ధర్మబుద్ధిని, కీర్తిని, భక్తిని, శక్తిని, విద్యా వినయాలను ఇస్తుంది.
సింహహారతి ధైర్య సాహసాన్ని, నాయకత్వాన్ని, విజయాన్ని ఇస్తుంది.
Trishul Bhakthi TV ప్రేక్షకులకు ఒక చిన్న మనవి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మా ఛానల్ నందు వెలువడే ప్రతి వీడియో కూడా మీ మొబైల్ నందు నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేయండి. Thank you for watching Trishul Bhakti TV.